హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన గార్డెన్ వీడియో కాకుండా ఒక డిఫరెంట్ వీడియోని అయితే మీరు చూడబోతున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్ళిపోదామా మరి?
అదేది కవితకు అనర్హం అంటారు. వచ్చి చూస్తే అర్థమవుతుంది, మొక్కలు పెంచడానికి కావాల్సింది కుండీలు మాత్రమే కాదు, ఏ చిన్న పరికరం ఉన్నా చాలు, దానిలో మొక్కలు పెంచేసుకోవచ్చు అని ప్రూవ్ చేశారు.
పెంచవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ పాటికి అర్థమైపోయి కనిపెట్టేసే ఉంటారు మీరు. మనకి సుమన్ టీవీ వాళ్ళు చక్కగా మంచిగా ఇంటర్వ్యూకి అయితే వచ్చారండి. సమ్మర్లో గార్డెన్ ఇంత పచ్చగా హెల్తీగా చక్కగా ఎటువంటి పెస్ట్లు లేకుండా ఎలా పెంచుకోవాలి ఏంటనేది ఒక్కసారి మనం వీడియో చేద్దామమ్మా. చక్కగా ఇది అందరికీ తెలియాలి. సమ్మర్లో కూడా అందరూ మంచిగా గార్డెనింగ్ చేసుకోవాలి, పెంచుకోవాలి. ఎందుకంటే సమ్మర్లో గార్డెన్స్ ఆపేస్తూ ఉంటారు. అసలు ఇదంతా ఎలా చేయగలుగుతున్నారు, ఇదంతా కూడా మనం మంచిగా ప్రజల్లోకి తీసుకెళ్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా అనేసి సుమన్ టీవీ వాళ్ళు పెద్ద మనసుతో చక్కగా వచ్చారండి. ఇప్పుడు వచ్చినప్పుడు సుమన్ టీవీ పేరు పద్మ గారు. అసలు నా ఛానల్లో ఇంతకుముందు కూడా మీరు ఈవిడ చూసే ఉంటారు. ఎందుకంటే మనకి ఇంతకుముందు కూడా సుమన్ టీవీ వాళ్ళు మంచిగా వచ్చి మెడిసినల్ ప్లాంట్స్ గురించి అయితే మంచిగా వీడియో చేశారు, గార్డెన్ టూర్ చేశారు. మెడిసినల్ ప్లాంట్స్ అంటే వామాకు రెసిపీసు, తర్వాత కమలపాకు రెసిపీసు, నల్లేరు రెసిపీస్, తర్వాత ఇది బ్లూ టీ, ఇవన్నీ కూడా ఇవన్నీ మరుగున పడిపోయాయి. అందరు గార్డెన్లో పెంచుతున్నారు కానీ వాడట్లేదు. ఇది మనం అందరికీ చూపిద్దాం అని ఒక మంచి సహృదయంతో వచ్చి మనకి వీడియో చేస్తారండి. మీరు కొంతమంది అయితే చూసే ఉంటారు అనుకుంటున్నాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సుమన్ టీవీలో మన వీడియోలు కనిపిస్తూ ఉంటాయండి చక్కగాను. అయితే ఈరోజు ఏంటంటే సమ్మర్ కేరింగ్ గురించి అయితే మంచిగా వచ్చారు. అది ఎలా చేస్తున్నాను ఏంటో విధానం అంతా కూడా చక్కగా వాళ్ళు అడిగి తెలుసుకున్నారు. అది వీడియో చేస్తారు. అది డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను మీకు, అది ఎలా జరిగింది ఆ ఇంటర్వ్యూ అదంతా కూడా, ఏమేమి చెప్పాము కేరింగ్స్ అంతా కూడాను చక్కగా అయితే నేనైతే అది డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. వారి ఛానల్లో మన డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. అయితే సుమన్ టీవీ కాదండి, గార్డెన్ చేసిన కొత్తలోనైతే అసలు చాలా ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చారు. ఈటీవీ అభిరుచి, తర్వాత ఈటీవీ అన్నదాత, హెచ్ఎం టీవీ నేలతల్లి, ఇలా సాక్షి, తర్వాత పేపర్ వాళ్ళు, మా లోకల్ మీడియా, మా లోకల్లో చాలా సిటీ కేబుల్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి మాకైతే. మైత్రి మీడియా, సిటీ కేబుల్, వాజీ, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అందరూ కూడా చక్కగా వచ్చి మన గార్డెన్ షూట్ చేస్తారు. మిద్దె తోటలో సేంద్రియ ఆహారాన్ని ఏ విధంగా పండించుకోవచ్చు అనేసి ఇదంతా కూడా చెప్పారు. అయితే అప్పుడు అవన్నీ కూడా వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయండి. అది మీరు చూడాలి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా మన ఛానల్లోకి వెళ్తే ప్లేలిస్ట్ ఉంటుంది. ప్లేలిస్ట్లో మీడియా కవరేజ్ అని ఉంటుంది. ఆ కవరేజ్లోకి వెళ్తే అవన్నీ కూడా మీరు చక్కగా చూడొచ్చు. ఆ టైంలో ఆ సంవత్సరం మన గార్డెన్ ఎలా ఉంది కూడా ఒకసారి మీరు చూసినట్టు కూడా సరదాగా ఉంటుంది. అప్పుడు ఏం పండించాను, ఇప్పుడు ఏం పండిస్తున్నాను, ఇవన్నీ కూడా కంటిన్యూ చూడొచ్చు కూడానండి. అయితే చక్కగా మనకైతే ఈ విధంగా సుమన్ టీవీ వాళ్ళు ముందుకొచ్చి ఈ గార్డెన్స్ అన్నీ మనం ఒక్కలమే చెప్పడం కాకుండా ఇంకా వాళ్ళ వంతు బాధ్యతగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని సహృదయంతో ముందుకు రావడం అయితే నాకు చాలా బాగా నచ్చింది ఈ విషయం మాత్రం. అందుకు చక్కగా వీడియో తీశారండి. అయితే ఇంకా చక్కగా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చక్కగా మీరు నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్తే ప్లేలిస్ట్ నుంచి మళ్ళీ మీడియా కవరేజ్లోకి వెళ్తే మంచిగా మీరు అన్నీ చూడొచ్చండి. ఓకేనండి. అసలు ఇంతకీ ఎంత సరదాగా జరిగింది అనేసి అంటే ఎప్పటికప్పుడు ఇలాగ అందరం కూడా ఎవరు వంతు బాధ్యతగా అంటే ఈ గ్రీనరీని డెవలప్ చేయడానికి కావచ్చు, సేంద్రియ ఆహారమే కావచ్చు, ఇది రెండు రకాలు ఉపయోగపడుతుంది. గ్రీనరీ డెవలప్ చేసుకోవడం ప్లస్ మన ఇంటికి మనం తగిన సేంద్రియ ఆహారాన్ని మనం పండించుకోవడం.
నా ఛానల్ ఎప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదా. అది కాకుండా ఇలా ఛానల్స్ వాళ్ళు కూడా మీడియా కూడా ముందుకు వస్తే ఇది ఇంకా విస్తృత ప్రచారం అయితే అందరూ దీన్ని చేయగలిగితే సగం వ్యాధులు బారిన పడకుండా మనందరం కూడా మళ్ళీ మనం కాపాడుకోవచ్చు. ఈ అధిక ధరల నుంచి కూడా కొంత మనకి ఉపశమనం లభిస్తుంది. ఇలా రకరకాలుగా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. చూస్తారు కదండి, మొత్తం ముందు మా గార్డెన్ అంతా తిరిగి చూసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే షూట్ చేస్తారండి. ఎందుకంటే వాళ్ళకి అసలు గార్డెన్ చెప్పినంత ఇదిగా అక్కడ ఉందా లేదా, ఏముంది, ఆ గ్రీనరీ ఉందా లేదా చూడాలి కదా, ఆ విధంగా అనమాట. చాలా సంతోషం వేసింది. అవన్నీ ప్రతి మొక్క గురించి, ఒక మెడిసినల్ ప్లాంట్స్ గురించి, తర్వాత ఇలాగే మన కూరగాయల గురించి అసలు ఎలాగా ఏంటి అనేది, ఏ ఏ ఎరువులు మీరు ఇస్తారు, సేంద్రియంగా అంటే అసలు ఏ ఎరువులు ఇవ్వాలి, ఏది సేంద్రియం అంటారు అసలు అనేసి, ఆ సేంద్రియంగా ఇస్తే అసలు క్రాప్ వస్తుందా ఏంటా అనేది చక్కగా అడిగి తెలుసుకున్నారనమాట. ఈ విధంగా మనకైతే సాగిందండి మంచిగా మనకి వీడియో అయితే మాత్రం. ఈరోజు మన గార్డెన్ వీడియో కాకుండా సుమన్ టీవీ వాళ్ళు షూట్ చేసిన వీడియోనే ఈరోజు. అయితే ఇందులో కేరింగ్ టిప్స్ అంతా ఇక్కడితో మీరు ఇంకా అయితే వీడియో అంత ఇదే ఉంటుందేమో అనుకోకండి. నేను వాళ్ళకి ఏం చెప్పాను ఏది కూడా కొంత ఇంటర్వ్యూ ఇందులో ఉంటుంది. మిగతా అది డిస్క్రిప్షన్లో లింక్ వస్తుంది, దానిలో చూద్దరు. కానీ మీరు కూడా రోజు ఒక్కొక్క మొక్క కేరింగ్ గురించి, హార్వెస్ట్ గురించే కదా మీరు చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ వీడియో చూడడం వల్ల మా గార్డెన్ టూర్లా కూడా అనిపిస్తుంది అనేసి మీకు ఇదంతా చూపిస్తున్నాను. కొంచెం కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇది ఒక గార్డెన్ టూర్లా కూడా ఉపయోగపడుతుంది. ఒక ప్రోగ్రామ్ ఎలా జరిగిందో కూడా ఒక్కసారి మనం చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం.
ఇంతమంది మొక్కలు అంటే ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలన్నిటిలో ఎవరిమైనా ఫస్ట్ మనకు ఒక గుర్తుంటుంది, ఈ మొక్కని ఫస్ట్ నాటాను, సో ఈ మొక్కకు వచ్చిన పువ్వును చూస్తే నాకు ఆనందం వచ్చింది, ఈ మొక్కను ఎంతో కష్టపడి తెచ్చాను, అసలు చనిపోద్ది అనుకునే మొక్కకి నేను జీవం పోయగలిగాను అని అంటే ఒక స్పెషాలిటీ, ఒక అంటే ఒక ఇంపార్టెంట్ ప్లాంట్ అంటే ఏదని చెప్తారు మీ గార్డెన్లో?
మా గార్డెన్లోనైతే నన్ను ఎక్కువగా సంతోషపెట్టిన ఒక వంగ మొక్క ఉంది.
Yes.
3 సంవత్సరాల పాటు వారానికి అర కేజీ నుంచి కేజీ తక్కువ వచ్చేది కాదు. సైజు కూడా ఎంత ఉంటుంది అనమాట, బాల్ లాగా వైట్ వంగ.
Okay.
అయితే అదేమైందంటే 3 సంవత్సరాల తర్వాత డల్ అయిపోతూ ఉంటే నాకు బెంగ వచ్చేసింది. ఇన్ని సంవత్సరాలు నాకు క్రాప్ ఇచ్చావు, ఇన్ని రోజులు నీ ఆహారం తిన్నాను, నాకు వీళ్ళు దూరం అయిపోతే ఎలా అనేసి బాధపడుతున్న టైంలోని దానికి నేను కల్పవృక్షం అని కూడా పేరు పెట్టుకున్నాను దానికి. అయితే అప్పుడు ఏం చేస్తానంటే కొమ్మతో కూడా పెంచుకోవచ్చు అని ఒక వీడియో చూశాను నేను. అప్పుడు దాని కొమ్మలు కట్ చేసి తీసుకొచ్చి ఒక దాంట్లో పెట్టాను. 4 కొమ్మలు పెడితే 2 కొమ్మలు బతికాయి. బతకడంతోనే చిగురులు వచ్చేసి పువ్వులు వచ్చేసినాయి. ఆ చిన్న చిగుర్లకే పువ్వులు వచ్చేసినాయి. పువ్వులు వచ్చిన తర్వాత దానికి ఏంటంటే కాపు ఇప్పుడు పెద్ద పెద్ద వంకాయలు, నా వీడియోలో చాలా పెద్ద వంకాయలు ఇప్పుడు తల్లి ఎలాగ ఇచ్చింది, ఇప్పుడు ఆ బిడ్డ కూడా అలాగే ఇస్తుంది.
Okay.
అప్పుడు అనిపించింది మొక్కలతో మనం అనుబంధం, నేను చాలా చెప్పి బాధపడ్డాను నేను.
Yes.
మొక్కలతో కూడా మనం అనుబంధం, మనుషులతో ఎలా ఫీల్ అవుతాం, మనుషులతో ఎంత ఫీల్ అయినా వాళ్ళు కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు మన ఆలోచనల్ని.
అబ్బా తల తినేస్తున్నారు అనుకుంటారు, లేదనేసి అంటే మంచిదే అనుకుంటారు, అలా రకరకాలుగా తీసుకుంటాం మనకు చెప్పింది. కానీ ఆ మొక్కలు మాత్రం అండి మన బాధని, మన ఆనందాన్ని అన్నీ కూడా తీసుకుంటాయి అన్నమాట. ఆ మొక్కని ఇలా
అంటే పిల్లల్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, మనం అంటాం అబ్బా పెద్దోడు మాట వింటాడు కానీ చిన్నోడు అస్సలు విండు, లేదంటే చిన్నోడు నా మాట వింటాడు కానీ పెద్దోడు అలా మొక్క అలా అలా ఉంటారా?
అలా ఉండదు. నా పిల్లలు అలా ఉండదు. నా మొక్కల పిల్లలు అలా ఉండదు.
అల్లరి పెట్టే పిల్లలు ఉన్నారా?
అందరూ బుద్ధిమంతులే. ప్రతి మొక్క కూడా నేచర్ నుంచి ఒక అపురూపమైన మొక్క. నాకు చెప్తే కన్నీళ్ళు వచ్చేస్తాయి దాని గురించి.
అవునవును.
మీరు అందరూ నమ్ముతారో లేదో కానీ ఆ మొక్కతో నేను చెప్పు రోజు, అమ్మ నన్ను విడిచి వెళ్ళిపోతావా, నాకు ఇంత ఆహారాన్ని ఇచ్చావు, నాకు మళ్ళీ నువ్వు కావాలి, నేను కొమ్మగా పెడతాను, నువ్వు బ్రతకాలి, నాకు మళ్ళీ ఆహారాన్ని ఇవ్వాలి అనేసి నేను అది కోరుకుంటూ ఆ కొమ్మలు అలాగే కట్ చేసి పెట్టాను. 2 కొమ్మలు చనిపోయాయి కానీ 2 కొమ్మలు బతికాయండి. అది నా బాధను అర్థం చేసుకుని ఏమో చక్కగా వచ్చేసిందండి క్రాప్ అయితే మాత్రం.
ఓకే.
చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఇలా మొక్కలతో మన అనుబంధం అంటే వాటికి మనం పోషకాలే కాకుండా మన ప్రేమను కూడా అందించాలి.
అందించు.
అంటే ప్రేమను ఏ విధంగా అందిస్తామండి? చక్కగా వాటిని ప్రతిరోజు చూడడం, ఏమ్మా బాగున్నావు కదా చక్కగా అనేసి ఇలాగా అవి వృద్ధి చెందుతాయి, ఇష్టపడతాయి,
అంటే స్పర్శలో కూడా మన ఆప్యాయత ఇలా మనం ఏదో ఇలా ఇలా వెళ్ళిపోయాం అని కాకుండా స్పర్శతోటి కూడా వాటిని మనం ఫీల్ అవ్వచ్చు.
ఫీల్ అవ్వాలి.
అవునా?
దాని వల్ల అది ఒక థెరపీ కూడా మనకి.
ఎస్.
మొక్కకి మన అనుబంధం ఎలా కోరుకుంటుందో ఈ గ్రీనరీలోని ఇది మనల్ని కూడా అలా ఇష్టపడతాయి మొక్కలు. ఎందుకంటే మనకు తల్లిగానే ఫీల్ అవుతాయి. ఎందుకంటే దానికి ఆహారం ఇస్తున్నాము, సంరక్షణ చేస్తున్నాము, నీళ్లు పోస్తున్నాం కదా, తల్లిగా ఫీల్ అవుతాయి, మనం కూడా బిడ్డల్లా ఫీల్ అవుతాయి.
ఎస్.
ఆ రిలేషన్ వలన ఇద్దరు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అటు మొక్క ఆరోగ్యం బాగుంటుంది, ఇటు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఎక్కువ కష్టం కలిగినప్పుడు మనుషులతో కన్నా మొక్కలతో చెప్పి హక్ చేసుకోండి, ఒక రకమైన ఫీల్ వస్తుంది అనమాట.
ఎస్.
అవన్నీ కూడా ప్రకృతిలోని కనిపించని అద్భుతమైన నిజాలు అవి.
అంతే. అంటే ప్రకృతిలో ఎన్నో అద్భుతాలు ఉంటాయి, మనకి తెలియని ప్రకృతి ఒక వరం.
అది ఫీల్ అయ్యి వాళ్ళు కంపల్సరిగా తెలుస్తుంది
దాన్ని మనం ప్రకృతిలో ఉండే ఇవన్నీ కూడా మనం గుర్తించలేమన్నమాట. సో ఏముంది ఆ మొక్కలు, కొంతమంది అంటారు ఎందుకు పిచ్చిలా మేడంతా కంగాలు చేసుకొని మొక్కలు పెంచుకుంటున్నారని కొంతమంది వ్యంగ్యంగా అంటుంటుంటారు.
అనుకుంటారు కానీ అదే
సో అలాంటి మాటలు ఎప్పుడైనా మీ చెవున పడ్డాయా?
విన్నాయి. అది నాకు గార్డెన్కి వచ్చిన వాళ్ళు కూడా ఎంత ఎక్కువ వెయిట్ పెట్టేశారు కదా, మరి ఇంటికేం బాధ లేదా అనేసి అంటే అది బ్యాలెన్స్ చూసుకొని పెట్టాలండి. సిమెంట్ మళ్ళీ గోడ మీద కట్టాము. ఇప్పుడు దీని మీద ఇంకో ఫ్లోర్ వేసుకోవచ్చు.
ఓకే.
అప్పుడు ఎంత ఇసుక, మట్టి, ఫర్నిచరు, మన ఇల్లు, అది పైన మళ్ళీ స్లాబ్, ఎంత బరువు పెడుతున్నాం.
అవును. వెయిట్ క్యాలిక్యులేట్ చేసుకో.
దాంతో పోలిస్తే ఇది అసలు బరువు కాదు. మరీ డెలికేట్గా ఉన్న బిల్డింగ్స్, వాటర్ లీక్ అయిపోయినవి తప్ప పెట్టకూడదు తప్ప, అంత ఎంత బాగున్న బిల్డింగ్లో మీ బిల్డింగ్ కెపాసిటీని బట్టి మీరు వెయిట్లు పెట్టుకోవచ్చు.
ఎస్.
మంచిగా బాగుందంటే పెద్ద పెద్ద డ్రమ్ములు పెట్టుకోవచ్చు, లేదు నార్మల్గా ఉందంటే 100 రూపాయల టబ్బుల్లో కూడా మంచి అన్ని రకాలు పండించుకోవచ్చు. గోడల మీద నేను సిమెంట్ మళ్ళీ కట్టించుకొని మధ్యలో 100 రూపాయల డబ్బులు పెట్టుకొని, బిల్డింగ్ కూడా గాడ్ గిఫ్ట్ మనకి. మొక్కలు ఎంత ముఖ్యమో ఇల్లు ఎంత ముఖ్యం.
అంటే ఎవరైనా ఎంత ఆస్తులు సంపాదించారమ్మా అని అడుగుతారు చాలామంది, ఏం వెనకేసుకున్నారని. సో ఎంతమంది పిల్లలు ఏంటి అని. కానీ ఆదిలక్ష్మి గారి ఇంటికి వచ్చే వాళ్ళకి మాత్రం అమ్మ ఇంకా ఎన్ని మొక్కలు పెంచుతున్నారు అని అడుగుతారా?
మొత్తం ఇవన్నీ ఎలా చేస్తున్నారు అని చాలామంది హైదరాబాదు, వైజాగ్, తిరుపతి మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ విజయనగరంలో ఎవరు దిగినా కంపల్సరీగా ఏదో ఒక పూట మనకు విజయనగరం మన మొక్కల దగ్గరికి వచ్చి అన్నీ కొంచెం చూసి కొన్ని మొక్కలు విత్తనాలు నేను వాళ్ళకి ఇస్తుంటాను.
అవును.
వాళ్ళు కూడా ఏదో రిటర్న్ గిఫ్ట్గా నాకు ఏదో ఒకటి తెస్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఈరోజు మన గార్డెన్లో కూడా ఇలాగ సుమన్ టీవీ వాళ్ళు ఇంతకుముందు ప్రోగ్రామ్స్ అయితే చాలా జరిగాయండి. అంటే మన మరుగున పడిపోయిన అసలు సుమన్ టీవీ వారికి ప్రత్యేక ముందు ధన్యవాదాలు చెప్పేస్తాను. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమం ఏంటంటే మరుగున పడిపోయిన వెరైటీస్ కొన్ని ఉన్నాయి మనకి. అంటే పెంచుతున్నాం క్రోటన్ మొక్కలు, ఏంటి వామాకు, తమలపాకులు, ఇవన్నీ శంఖపూలు, ఇవన్నీ కూడా మనం పెంచుకుంటున్నాం కానీ నువ్వు యూజ్ చేసుకోవట్లేదు. ఇవన్నీ ఎలా యూజ్ చేసుకోవాలమ్మా, ఇవన్నీ మనం బయటికి తీద్దామని మన పద్మగారు మంచి ఆలోచన చేసి వాటితోని ఎలాగ మనం తీసుకునేది బ్లూ టీ, వామాకు పచ్చడి, నల్లేరు పచ్చడి, తమలపాకు బిర్యానీ ఇవన్నీ కూడా నా చేత చేయించి రెసిపీస్ అందులో పెట్టించారండి. యువతరానికి కూడా తెలియాలి ఇవన్నీ అనేసి దానికి సుమన్ టీవీ ద్వారాగా మీకు సుమన్ టీవీ వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అయ్యో! మీలాంటి వాళ్ళు ఉండాలి మాకు. మీలాంటి వాళ్ళంటే మొక్కల్ని పెంచుకున్నాము, వదిలేసాము. అంటే పెంచాము, పెరుగుతున్నాయి తప్పితే వాటి నుండి వచ్చే ఫుడ్‌ని మనం తింటే ఎంత బాగా ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు.
ఆరోగ్యం
ఆరోగ్యం, అందం అన్నీ కూడాను అన్నీ వస్తాయి.
అంతే,
అంటే ఆరోగ్యంగా ఉన్నామంటే అందంగా ఉన్నట్టే నాకు తెలిసి.
గ్లో ఆటోమేటిక్ అది అంతే
యెస్. సో, అది తెలియక చాలామంది పువ్వులా వాడిపోయి పడేస్తుంటుంటారు. సో, దాన్ని ఏం చేయాలో కూడా తెలీదు.
అంతే.
అలాంటి వాళ్ళందరికీ కూడా మీరిచ్చే టిప్స్ అవన్నీ కూడా చాలా యూజ్‌ఫుల్ అని నేనైతే అనుకుంటున్నాను.
ఈరోజు వీడియో అయితేనండి చక్కగా మనకి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత ఆ వీడియోని మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి. దానిలో చాలా టిప్స్ దొరుకుతాయి మీకు. ఓకే అండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈ విధంగా అయితే జరిగిన సంభాషణ. ఇంకా మిగతా విశేషాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. వారికి ఒక చిన్న క్యూట్ రోజుని చిన్న బహుమానంగా ఇవ్వడం జరిగింది. చాలా అసలు ఆనందంగా, అసలు ఏంటంటే వీళ్ళు కూడా ఏంటంటే మన మీడియా వాళ్ళమని కాకుండా చాలా సొంత ఫ్యామిలీ లాగా బిహేవ్ చేస్తారండి. చాలా ఆనందం అనిపిస్తుంది వీళ్ళు వచ్చి వెళ్తూ ఉంటే మాత్రం. ఓకే, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.